జోయానా? మీ స్కూల్ పేరు ఏం పేరు?
గీతా విద్య గీతా
ఏ క్లాస్ నువ్వు?
నర్సరీ.
నర్సరీకే ఎన్ని మాటలు వస్తానయా?
ఎల్కేజీ అంటే నర్సరీ అంటారు, ఎల్కేజీ అంటే నర్సరీ అంటారు.
ఏదైనా రైమ్ చెప్పు,
ఒక ఎల్కేజీ నర్సరీ.
ఒక రైమ్ చెప్పు. నీకు రైమ్స్ వచ్చా?
లక్ష
చెప్పు.
దానిమ్మ పండు నిన్ను చూడగాని ఆ పప్ప పులుపు తిననే తినాలి. నీకు కావాలా? నీకు కావాలి. ఎవరికి వద్ద పరేస్తాను పరేస్తాను పరేసిన.
అయ్యో, దానిమ్మ పండు బాగుంటుంది కదా, మరి అవి ఎందుకు పడేసినావు? ఎందుకు పడేసినావు?
మ్యాంగోస్ తింటానా, దానిమ్మ పండు తింటానా, బనానా తింటానా, రెండు తింటా.
నువ్వు కూర్చోవా అసలు?
గానే అది గాన్ మేబీ గాన్ అది గాన్ మేబీ.
నువ్వు మీ స్కూల్లో కూడా ఇట్లనే ఉంటావా, కూర్చుంటావా?
నిష్ట
నిల్చొనే ఉంటావా? ఎక్కడికి వెళ్తున్నావు?
మా మా అత్త ఇంటికి.
అత్తయ్య ఇంటికా? ఏ ఊరు?
ఆరు వంగలు.
వరంగలా? మీది వేములవాడనా?
వేములవాడ వంగలు.
అయ్యో, మేము ఇప్పుడు వేములవాడకే పోయినాం, మీ ఇంటికి వద్దాం కదా.
మమ్మీ నేను
మాది వరంగలే, హన్మకొండ. మా ఇంటికి వస్తావా?
రేపు వస్తా.
రేపు వస్తావా? నీ బ్యాగ్ మంచిగా ఉందిగా, ఎన్ని డబ్బులు ఉన్నాయి అలా? ఫోన్పే ఉన్నదా?
నా దగ్గర క్లిప్లు ఉంది, క్లిప్.
అరే,
ఇది మా మమ్మీది. ఒబ్బోనే పడుతుంది.
మళ్ళీ ఎప్పుడు వెళ్తావు వేములవాడకి? ఇప్పుడు హాలిడేస్ లేవుగా మా స్కూలు, డుమ్మా కొట్టినవా?
మా శివరాత్రి హాలిడేస్.
శివరాత్రికి ఎన్ని రోజులు హాలిడేస్? ఒకటే రోజు, సండేనే శివరాత్రి.
త్రీ డేస్.
త్రీ డేసా? ఎందుకు జాగారం ఉంటానవా నువ్వు?
పబ్లిక్ వస్తుంది కదా.
ఓహో, వేములవాడ కాబట్టి మీకు త్రీ డేసా?
నాకే.
నీకే.
నీ పేరేంటి?
వామ్మో, నాకు పేరు పెట్టుకోలే నేను.
నా పేరు తితిక్ష.
ఇచ్చు.
నేను పెట్టుకోలే పేరు ఇంకా. నాకు ఇష్టమైన పేరు దొరుకుతలేదు.
ఈమె పేరు
ఏంటిది అడుగు.
ఏమో,
ఏం పేరు నీది?
ఏం పేరు పెట్టుకుంటే బాగుంటుంది చెప్పు.
ఏంటి మీ పేరేంటి?
సరే బాయ్, పోతున్నాం మేము, బాయ్.
వచ్చింది హన్మకొండ.